అంకిత గారు తన గతం చెప్పుకుంటూ, అంటే తన 2 సంవత్సరాల పాస్ట్ చెప్పుకుంటూ ఒక డైలాగ్ అన్నారు. అందమా? అందం ఎవరికి లేదు, నాకు పుట్టుక నుంచి లేకపోవచ్చు, కానీ నా అందం ఏంటో నువ్వు చూడలేదా పుట్టు పుడుతున్నానని. నువ్వేంటి భూమికి జానాడు ఉంటావు, నేను 5 అడుగులు, నీకు నాకేం పోలిక, నువ్వేం అందంగా ఉంటావు, కాళ్ళ మీద కాలు వేసుకొని చీరలో కూర్చొని అక్కడ ఫోజులు కొట్టుకుంటా మాట్లాడితే సరిపోతుందా? పాస్ట్ గురించి ఎవరు పాస్ట్ గురించి మాట్లాడుతున్నావు? ఆ పాస్ట్లో నేను ఉన్నాను కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంతగానంగా? 6 నెలలు వదిలింది ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని ఇక్కడ నేర్చుకుని అన్ని చూసి అక్కడ నేర్చుకుని అక్కడ మాట్లాడుతున్నావు. నువ్వా ఒక మగాడివా నువ్వు? అయినా నేను హిజ్రా అని నీకు తెలీదా? నేను ట్రాన్స్జెండర్ అని తెలీదా? నా గురించి నీకు ఏమీ తెలీదా? తెలిసే చేసుకున్నావు కదా, అయినా నీకెందుకు? నువ్వు ఒక అమ్మాయిని నాతో ఎలా వదిలించుకోవాలని ఒక అమ్మాయిని లవ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇన్స్టాగ్రామ్లో నువ్వు లైవ్లో మాట్లాడిన వీడియోస్ కానీ అండ్ స్క్రీన్ షాట్లు అన్నీ ఉన్నాయి. ఆ అమ్మాయి ఎవరో కూడా అన్నీ నాకు అన్నీ తెలుసు. నా ట్రాన్స్జెండర్తో మాట్లాడుతూ ఇటు మళ్ళించి మరి వేరే అమ్మాయితో వెళ్ళి అక్కడ లవ్ మ్యాటర్ నేర్పించాను, పిల్లల్ని కొను, ఏమేమి చేసుకో, పెళ్లి చేసుకో. నేను ఒక ట్రాన్స్జెండర్గా మా కమ్యూనిటీ పెళ్లి చేసుకున్నాను, ఇది నిజం. నాకు ఒక రూపాయి నువ్వు పెట్టలేదు, నేనేంటో నీకు తెలుసు, అన్నీ తెలిసి పెళ్లి చేసుకొని వెంటబడి వేధించి ఆ నరక ఆ దరిద్రాన్ని నేను తలుచుకోకుండా ఉంటే నువ్వు మళ్ళీ పాస్ట్ అని ఒక స్టోరీ ఎత్తి దాంట్లో నన్ను లాగి నన్ను బ్లేమ్ చేసినట్టు చేసి మళ్ళీ చేయట్లేదు, బాగుండు, హ్యాపీగా ఉండు అంటున్నావే, నువ్వేంటి నాకు హ్యాపీగా ఉండమని చెప్పింది? నేను హ్యాపీగా ఉంటున్నాను కదా అని అంకిత గారు. ఇక్కడ చూస్తుంటే రాజుది 100కి 100% సో తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే తన వెంటపడి తనే వదిలేసి తనే మాట్లాడి అవి ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. చూస్తూ ఉంటే మనకే బాధేస్తుంది ఆమె ఏడుస్తుంటే. ఒక ట్రాన్స్జెండర్కి ఎన్ని మాటలు అంటారు, మామూలుగానే హిజ్రా అంటారా, ఎన్ని మాటలు అంటారు, ఎన్ని బూతులు తిడతారు, అన్ని బూతులు ఆమె భరించాల్సిన అవసరం తనకి లేదు కదా. అయినా సరే ఆయన అందం చందం గురించి పెళ్లి చేసుకున్నప్పుడు లవ్ చేసి ఏంటప్పుడున్నప్పుడు తెలియంది, ఇప్పుడు ఎలా రాజుకు తెలుస్తుంది?
చిటికేసి మరి అంకిత గారు ఒకటే మాట చెప్తున్నారు, నీకు దమ్ముంటే రా, ఏ టీవీ ఛానల్స్కైనా అంటే ఏ యూట్యూబ్ ఛానల్స్ దగ్గరికైనా వచ్చి మాట్లాడు.
అసలు 6 నెలల తర్వాత ముగిసిన దాన్ని మళ్ళీ లేపి దాని గురించి మాట్లాడేంత అవసరం ఏంటి రాజుగారికి అనేది అందరికీ డౌట్.
ఈ తాళి అనేది మా కమ్యూనిటీలో మా గురువు గారికి సర్వ హక్కులు ఉన్నట్టు మేము కట్టించుకున్న తాళి ఇది.
ఆయన తన్ని కూడా అంకిత గారు కూడా బ్లేమ్ చేస్తున్నట్టు చేసి మరి నేను చేయట్లేదు, తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని పేరు మెన్షన్ చేయకుండా అయినా చిటికేసి మరి అంకిత గారు ఒకటే నాదే ఒక రూపాయి నువ్వు తిన్నావు అంతేగాని నీ రూపాయి నేనేమి తినలేదు, నాకు అంత అవసరం ఏమి లేదు.
నీలాగా ఏం లవ్ చేసి నన్ను మోసం చేసేది, నేను నిండా మునిగాను, మునిగి కూర్చున్నాను అంతేలే. కానీ నువ్వు నాకు పెట్టింది లేదు, చేసి.